Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం పట్టణంలోని శాంతినగర్లో ఉన్న వేల్పుల జాహ్నవి తన చదువులో ఉత్తమ ప్రతిభ కనబర్చి ఎంబీబీఎస్ తృతీయ సంవత్సరం చదువుతోంది. ఈ అమ్మాయి ప్రతిభను దృష్టిలో ఉంచుకొని తొగట వీరక్షత్రియ కళ్యాణ మండపం కమిటీ ఆధ్వర్యంలో ఆ విద్యార్థికి ఎనభై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా విద్యార్థిని కమిటీ వారికి కృతజ్ఞతలను తెలియజేశారు. అనంతరం అధ్యక్షులు బండారు ఆదినారాయణ, ఉపాధ్యక్షులు దాసరి వెంకటేశులు చిట్టి మాట్లాడుతూ తొగట వీరక్షత్రియ సంఘం తరపున ఎన్నో రకాల సేవలను చేస్తున్నామని, ఇందులో వేల్పుల జాహ్నవి చదువులో మంచి ప్రతిభ కనబర్చి డాక్టర్ కోర్సు చదువుతున్నందున ఆ అమ్మాయిని ప్రోత్సహించేందుకే ఈ నగదును అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి పుట్లూరు రాజు, కోశాధికారి మద్దన నరసింహులు, మాజీ అధ్యక్షులు మేకల అశ్వత్ నారాయణ, డైరెక్టర్ పుట్లూరు నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
వీడియో వస్తుందా?
ఒకసారి మళ్ళీ చెక్ చేయండి.
ఆ పేరేమి?
జ్యోత్స్నవి.
మా ధర్మవరము శ్రీ చౌడేశ్వరి దేవి తొగటివీరి చిత్రి కళ్యాణ మంటపం తరపున మన కులస్తుల్లో తొగటివీరి చిత్రీయుల్లో పాప ఉత్తమైన మార్కులతో ఫ్రీ సీటు కర్నూలు మెడికల్ కాలేజీలో మెడికల్ కాలేజీలో సీట్ సంపాదించినందువల్ల, ఆర్థికంగా వాళ్ళకి స్తోమత లేనందువల్ల మన కులస్తులో అయిన పెద్దలందరూ కలిసి కళ్యాణ మంటపం తరపున ప్రతి సంవత్సరము పాపకి అయ్యే ట్యూషన్ ఫీజు అయితేనేమి, హాస్టల్ ఫీజు అయితేనేమి, సర్వ ఖర్చులు మనము గత ఓ మూడు సంవత్సరాలుగా పాపకు సహాయం చేసుకుంటూ పోతున్నాము. అలాగనే ఈ సంవత్సరం కూడా మూడో సంవత్సరం పాప ఎంబీబీఎస్ చదువుతున్నది. పాపకి ఈరోజు కళ్యాణ మంటపములో కళ్యాణ మంటపం తరపున ప్రెసిడెంట్ గారైన బండారు ఆదినారాయణ, మేకల అశ్వత్థనారాయణ గారు, నెక్స్ట్ మధ్యన నరసింహులు గారు, నెక్స్ట్ రాజా పుట్లూరు రాజా గారు, దాసి చిట్టి గారు, ప్రత్యేకంగా పెద్ద మనిషి మన మనిషి అయిన శీలా నరసింహులు గారు సమక్షంలో, పుట్లూరు నరసింహులు గారు సమక్షంలో పాపకి జాహ్నవికి మూడో సంవత్సరంకి కావాల్సిన ఖర్చులు నిమిత్తము పాపకి దాదాపు ఎనభై వేల రూపాయలు విలువ చెక్కుని వారికి అందజేస్తున్నాము. ఈ సందర్భంగా మేమందరము ఇట్లాంటి సహాయ కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలని కూడా ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.